టీడీపీ ప్రధాన కార్యదర్శి Nara Lokesh కు ఏపీ మంత్రివర్గంలో కీలక బాధ్యతలు అప్పగించేందుకు పార్టీ అధినేత చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తోంది. ప్రాధాన్యమున్న బాధ్యతలు ఆయనకు అప్పగించేందుకు టీడీపీ అధినేత నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఎన్డీఏ విజయంలో లోకేష్ కీలక పాత్ర పోషించారు. ఎన్నికల ముందు సుదీర్ఘ పాదయాత్రతో రాష్ట్రమంతా పర్యటించారు. అయితే ఓట్ల లెక్కింపు తర్వాత మీడియాతో మాట్లాడిన లోకేష్ పార్టీ నిర్ణయమే తనకు శిరోధార్యమన్నారు. దీంతో మంత్రివర్గంలో లోకేష్ పాత్రపై ఉత్కంఠ నెలకొంది. టీడీపీ ప్రధాన కార్యదర్శి Nara Lokesh కు ఏపీ మంత్రివర్గంలో కీలక బాధ్యతలు అప్పగించేందుకు పార్టీ అధినేత చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తోంది. ప్రాధాన్యమున్న బాధ్యతలు ఆయనకు అప్పగించేందుకు టీడీపీ అధినేత నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఎన్డీఏ విజయంలో లోకేష్ కీలక పాత్ర పోషించారు. ఎన్నికలకు ముందు సుదీర్ఘ పాదయాత్రతో రాష్ట్రమంతా పర్యటించారు. అయితే ఓట్ల లెక్కింపు తర్వాత మీడియాతో మాట్లాడిన లోకేష్ పార్టీ నిర్ణయమే తనకు శిరోధార్యమన్నారు. దీంతో మంత్రివర్గంలో లోకేష్ పాత్రపై ఉత్కంఠ నెలకొంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్,
మొత్తం మీద Nara Lokesh కి పూర్తి స్థాయిలో ఆ టీడీపీకి సంబంధించినటువంటి కొన్ని కీలక బాధ్యతలు అప్పచెప్పేటువంటి ఆ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో ఆ Nara Lokesh పార్టీకి పార్టీలో టీడీపీ పార్టీలో యాక్టివ్ అయిన తర్వాత ఆయనకి ఎమ్మెల్సీగా ఆ పదవినిచ్చి ఆ తర్వాత IT ఐటీకి అదే గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖను కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే రాజకీయాల్లో ఆయన మంగళగిరి మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి ఓడిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తాం. తర్వాత ఆయన టీడీపీ పార్టీలో కంటిన్యూ అవటమే కాకుండా టీడీపీ రాష్ట్ర ఆ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా చంద్రబాబు నాయుడు ఆయనకి ఆ పగ్గాలు అప్పచెప్పడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా ఆయన కీలక పాత్ర పోషించాల్సిన నేపథ్యంలో ఆయన టీడీపీకి సంబంధించి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా టీడీపీ తీవ్ర సంక్షోభం ఎదుర్కొన్న నేపథ్యంలో కూడా ఆయన యువగళం పాదయాత్ర అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేయడమే కాకుండా టీడీపీకి సంబంధించినటువంటి ఏ ప్రాంతాల్లో అయితే వెనకబడినటువంటి పరిస్థితులు ఉన్నాయో ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాల వల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు నష్టపోతున్నటువంటి పరిస్థితి, అంతేకాని గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకొని పట్టణ ప్రాంతాలు నిరుద్యోగం మొదలుకుని మద్యం వరకు కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రజలకి వివరించి చెప్పగలిగినటువంటి పరిస్థితి చూసాం. పాదయాత్ర మొదటి రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆయనకి ప్రజా అశేష ప్రజాదరణ కూడా లభించిన నేపథ్యం కూడా చూస్తూ చూస్తూ వచ్చాం. అయితే ఈ నేపథ్యంలో ఆయన మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు మంగళగిరి నుంచి కూడా ఆయన మరొకసారి పోటీ చేయడం చూసాము. రెండు వేల మంగళగిరి ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎవరూ గెలవనటువంటి భారీ మెజారిటీతో కూడా ఆయన తొంభై ఒక్క వేల ఐదు వందల మెజారిటీతో మంగళగిరి నుంచి గెలిచినటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. అయితే మంగళగిరి నుంచి ఆయన గెలుపు భారీ మెజారిటీతో గెలవటమే గెలవటం గెలవటమే కాకుండా కీలక టీడీపీ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తిగా కూడా ఆయనకి ఆ గుర్తింపు రావడంతో పాటు ఆయనకు సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలని చెప్పిన ఆలోచనలో ఆ టీడీపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయనకు మరికొన్ని కీలక బాధ్యతలు అప్పచెప్పేటువంటి ప్రయత్నం కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరో పక్క నుంచి ఆ రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఎన్డీఏ కూటమితోనే కలిసి ఉంటామని చెప్పినట్టు ఇప్పటికే కొన్ని సంకేతాలను కూడా టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కూడా పంపడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే ఒకటికి పదే పదే పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువ సంవత్సరాలు టీడీపీతో అంటే టీడీపీతోనే ఎన్డీఏ కూటమితోనే కలిసి ఉంటాము, కలిసి ప్రయాణం చేస్తాం రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. మరో పక్క నుంచి చంద్రబాబు నాయుడు కూడా ఇది చివరి ఎన్నికలుగా ఆయన ఆయన గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఇటు లోకేష్ యొక్క ఆ రాజకీయ ప్రక్షాళన రాజకీయ రాజకీయంగా కొనసాగడానికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ మద్దతు కూడా ఉండడంతో పాటు ఇది కలిసి వచ్చినటువంటి అంశాలుగా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఆయనకి కీలక బాధ్యతలు కూడా అప్పచెప్పేటువంటి ప్రయత్నం కనిపిస్తుంది. Swathi.
Right, thank you Srinivas, thanks for the details.